నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త. అక్క, అవధూతలుగా వచ్చినటువంటి స్వాములు ఎవరైనా కానీ అవధూతల్ని అస్సలు గుర్తించకపోవటం, వాళ్ళని పిచ్చి వాళ్ళుగా అభివర్ణించటం, లేకపోతే అసలు సాయినైతే ఇక అసలు ఫకీర్ అని రకరకాలు నామాన్ని బట్టి అసలు ఆయన ఎక్కడ పుట్టారు, ఎవరికి పుట్టారు, ఎటు నుంచి వచ్చారు అనేది ఎవరికి తెలియదు.
అవును.
అయినప్పటికీ ఆయన మీద మహమ్మదీయుడు అనే ముద్ర వేసి ఇప్పటికీ మాట్లాడటం అనేది చూస్తూనే ఉన్నాం. ఇక ఈ అవధూతలుగా వచ్చినటువంటి వాళ్ళని రాళ్ళు పెట్టి కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. రమణుల్ని ఎలా కొట్టారు కదా,
రమణుల్ని కొట్టారు, షిరిడి సాయినాథుల్ని కొట్టారు.
అందరినీ
శ్రీపాద శ్రీవల్లభుడిని అసలు దత్తుడువా నువ్వు అని అడిగారు. నువ్వు దత్తుడువా?
ఆయన కూడా ఫేస్ చేశారు ఇది.
ఆ!
ఆ వృత్తాంతం ఒకసారి చెప్పండి.
అసలు ఎంతో మంది. <laughs> తప్పకుండా పద్మిని. అసలు ఎంత ఘోరంగా అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఎన్నో లీలలు చూపిస్తూ ఉన్నారు. చిన్నతనం నుంచి కూడా వాళ్ళ తాతగారు ఎంతో ముద్దుగా ఎత్తుకొని తీసుకెళ్తూ ఉండేవారు. ఏంటి పరిమాణం, ఆయన దత్తుడు అని చెప్పడానికి ఏంటి పరిమాణం అని వాళ్ళ తాతయ్యల్ని ప్రశ్నించారు, వాళ్ళ అమ్మా నాన్నల్ని ప్రశ్నించారు. అంటే లోకులు ఎలాంటి వాళ్ళనంటే సాక్షాత్తు భగవంతుడే నేను భగవంతుడిని, నేను దత్తుడని అని చెప్పినా కూడా వాళ్ళు నమ్మలేని అటువంటి మాయలో చిక్కుకొని ఉన్నారు అని అనుకోవాలి. అయితే శ్రీపాదులు వారు ఎవరు ఆయనను ఆర్తితో పిలిస్తే అక్కడికి వెళ్ళిపోతారు పద్మిని. ఎవరు ఆర్తితో పిలిస్తే శ్రీపాద స్వామి, శ్రీపాద శ్రీవల్లభ స్వామి అంత ప్రేమ, దయ, జాలి, కరుణ, ఇంకా ఆయన నిర్మలత్వం, కోమలత్వం చెప్పలేమన్నమాట ఎవరు ఆర్తితో పిలిస్తే. అయితే శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఒకరింటికి వెళ్ళిపోయారు, ఒక శూద్రుడి ఇంటికి అనుకో. వెళ్ళి అక్కడ స్వామి దత్త దీక్షలు ఇచ్చారు. తోరణం రెడీ చేశారు. తోరణాలు మనం అఖండ జ్యోతులకి తోరణాలు రెడీ చేస్తాం కదా. నాకు అసలు కొన్ని చదువుతూ ఉంటే స్వామివి చాలా ఇంటర్లింక్ అవుతూ ఉంటాయి నాకు. అన్ని స్వామి చెప్పినట్టు, స్వామి చెప్పినట్టు, స్వామి మీరు నడిపిస్తే నేను నడుస్తాను అంటూ ఉంటాను కదా. చదువుతున్నప్పుడు నేను ఆ సీన్లోకి వెళ్ళిపోతూ ఉంటాను. ఆహా, శ్రీపాదులు ఇలా ఇస్తున్నారు, తోరణాలు ఇలా కట్టిస్తున్నారు, దీక్షలు ఇలా ఇస్తున్నారు అని నాకు కళ్ళకు కట్టేస్తూ ఉంటుంది అనమాట. ఆ విధంగా శ్రీపాదులు వారు వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే వెళ్ళి తోరణాలు కట్టించి రాత్రంతా వాళ్ళతో దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే నామాన్ని శ్రీపాదులు వారు స్వయంగా చెప్పి, ఈ నామం మీరు చెయ్యండి, మీరు భగవంతుడికి చేరువవుతారు, భగవంతుడి దగ్గర అవుతారు, మీ కర్మలు తొలగుతాయి, ఈ రాత్రంతా ఈ దీక్ష వహించి నా నామస్మరణ చేయండి అని చెప్పారు.
బా బాబా
అప్పుడు అక్కడ ఉండే వాళ్ళు కొంతమంది ప్రశ్నించారు, శూద్రుడింటికి వెళ్ళి పూజ చేయటం ఏంటి? శూద్రుడింటికి వెళ్ళి పూజ చేయటం ఏంటి?
బా అసలు అప్పుడు ఇంకా మరీ ఉండేవి కదా ఇవి.
వెళ్ళి పూజ చేయటం ఏంటి అంటే, నేను దత్తుడను, నాకు కుల మత వర్ణంతో సంబంధం లేదు, పేద ధనిక పూరి గుడిసె ఎవరితోనే నాకు సంబంధం లేదు. ఎవరైతే ఆర్తితో మనస్ఫూర్తిగా నన్ను పిలుస్తారో నేను అక్కడే ఉంటాను. భగవంతుడికి ఇవన్నీ ఉండవు అని శ్రీపాదులు వారు శ్రీపాద చరితామృతంలో చెప్పారు, శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు కూడా స్వామి ఏం సంకేతం ఇస్తున్నారంటే నాకు కూడా అదే ఇస్తున్నారు. నువ్వు వెళ్ళు, దత్త ప్రచారం చెయ్యి, ఇంటింటికి వెళ్ళు, తోరణాలు కట్టు, వాళ్ళకి చేతికి కట్టు, కంకణాలు కట్టు, కట్టి ఇంటికి తోరణాలు కట్టమని చేతికి కంకణాలు కట్టించి నా నామస్మరణ దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని వాళ్ళ ఇంట్లో నా నామస్మరణ జరగాలి. ప్రతి ఇంట్లో కూడా నా నామస్మరణ జరుగుతుంది, జరగబోతుంది, జరిగి తీరుతుంది అని కూడా స్వామి చెప్పారు.
బ్యూటిఫుల్.
ఈ నామాన్ని పట్టుకోమన్నారు. ఈ నామాన్ని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో, ఇదే కాదు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర, అవధూత చింతన శ్రీపాద వల్లభ దిగంబర, దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, ఇలా ఎవరైతే నా నామ సంకీర్తన చేస్తారో, ఎవరైతే నా భజన కీర్తనలు పాడతారో వాళ్ళకి దగ్గరగా నేను ఉంటాను. చాలా అంటే వాళ్ళకి అందుబాటులో నేను ఉంటాను.
బ్యూటిఫుల్.
వాళ్ళు పిలవగానే నేను పలుకుతాను. వాళ్ళకి ఆపదొచ్చినప్పుడు నేను అడ్డుకుంటాను. వాళ్ళ కర్మలు నేను తొలగిస్తాను. వాళ్ళకి ఎటువంటి ఉపద్రవాలు రాకుండా నేను రక్షిస్తాను.
బ్యూటిఫుల్.
ఎలాంటి బాధలున్నా కూడా నేను వాళ్ళని సంరక్షిస్తుంటాను అని శ్రీపాద శ్రీవల్లభ స్వామి స్వయంగా చెప్పిన మాటలు ఇవి.
మరి మనం కూడా ఈ నామాన్ని పట్టుకొని చేసుకోవచ్చా?
మనం కూడా ఈ నామాన్ని పట్టుకొని నేను చేయిద్దాం అనుకుంటున్నాను పద్మిని.
ఓ ఎలా?
ఎలాగనంటే ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు సాయిబాబా భజనలు అలాగా దత్త భజన, ఇంకా ఈ దత్త నామస్మరణ అనేది విస్తృతంగా ప్రచారం చేయాలి ఈ కలియుగంలో. ఈ దత్త భజన అనేది ఇంటింటికి వెళ్ళి చేద్దాం అనుకుంటున్నాం. గురువారాలు అవ్వచ్చు, ముఖ్యమైన తిథులు అవ్వచ్చు, లేదంటే వాళ్ళ పెళ్లి రోజులు అవ్వచ్చు, వాళ్ళ పుట్టినరోజులు అవ్వచ్చు, ఏదైనా కానీ వాళ్ళకు మంచి జరగాలి అంటే ఈ దత్త నామస్మరణ, దత్త భజన అనేది వెళ్ళి చేద్దాం అని అనుకుంటున్నాను. పాదుకలు తీసుకొని వెళ్ళి ఆ పాదుకలతో ఇల్లంతా కూడా మనం తిరిగి, దీనికి ఒక పద్ధతి ఉంటుంది. ఎందుకంటే గురువుకి ఎప్పుడైనా కానీ, దత్తుడికి కానీ, శ్రీపాదుడికి కానీ, నృసింహ సరస్వతి కానీ, మనం చూస్తే అకల్కోట్ కానీ, వీళ్ళందరూ కూడా పాదుకలే మెయిన్, ప్రధానం, ప్రమాణంగా తీసుకుంటారు వాళ్ళు.
ప్రధానం.
పాదుకలే గురువుకి పాదుకలే. ఆ పాదుకల్ని తీసుకొని వెళ్ళి ఆ పాదుకల్ని పెట్టి పాదుకా పూజ చేసి చక్కగా ఈ శ్రీపాద శ్రీవల్లభ స్వామి నామ సంకీర్తనలు, నామ జపం కూడా చేద్దామని అనుకుంటున్నాం. 1-2 పాటలు కూడా చిన్న చిన్నవి కూర్చాము.
<laughs>
అవి కూడా ఎందుకు అని అంటే నా ముఖ్య ఒక ఉద్దేశం నీకు తెలుసు కదా, అసలు ముఖ్యమైన ఉద్దేశం ఊరూరా దత్త ప్రచారం.
చెయ్యాలి.
అలా ఏ విధంగా ఏ పేరుతోనైనా అక్కడ అఖండ జ్యోతులైనా వెలగాలి, ఆయన నామ సంకీర్తనలైనా అవ్వాలి, ఆయన నామ జపమైనా అవ్వాలి, ఆయన నక్షత్రం పూజైనా అవ్వాలి. ఏదో ఒక విధంగా ఆ ఇంటికి దత్తుడు వెళ్ళాలి అనుకుంటే వెళ్తాడు.
హ్మ్.
అది.
హ్మ్.
దీనికి కూడా మన వాళ్ళు కాల్ చేసి మనకి రిజిస్టర్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఒకటే ఊర్లో అంటే ఒక ఊరికి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక ఊరు ఎగ్జాంపుల్ ఒక తిరుపతి వెళ్ళాము, ఒక విజయవాడ వెళ్ళాము, ఒక ముగ్గురు నలుగురు పిలుచుకొని ఉంటే మనం ఆ ముగ్గురు నలుగురు ఇళ్లలో కూడా మనం భజన చేస్తాం.
హ్మ్.
అలా.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్ని లిమిటేషన్స్ ఎక్కువ అంటే మనం చేయలేం కాబట్టి చిత్తా నక్షత్రాలు అయితే ఒక 12 చేస్తాము.
హ్మ్.
ఇలాంటి భజనలు అయితే కొన్ని సంఖ్య అని పెట్టుకుంటాం.
హ్మ్.
అలా అలా నెమ్మదిగా ముందడుగు వేస్తూ వెళ్తుంటాం.
హ్మ్. తప్పకుండా. తప్పకుండా. అయితే ఎట్లా అక్క రాత్రి మొత్తం చేయించాలి అని స్వామి అయితే అలా చేయించారు కదా! ఇప్పుడు ఈ మాట వినంగానే అయ్య బాబోయ్! రాత్రి మొత్తమా అని గుండెల్లో రైళ్లు పరిగెడతాయి.
<laughs>
దీనికేంటి మీ ఆన్సర్?
ఏంటి అనంటే భజన అంటే బావుంటుంది కదా! చాలా హాయిగా ఉంటుంది.
చాలా ఉల్లాసంగా ఉంటుంది.
వైబ్రేషన్స్ వస్తాయి. కలియుగంలో భగవంతుడిచ్చింది నామస్మరణ మాత్రమే.
నామస్మరణ. అబ్బా!
అంతే కదా!
Luck for both.
Luck for both నామస్మరణ మాత్రమే ఇచ్చారు.
Yeah!
నువ్వెంత నామస్మరణ చేస్తే నీకంత ట్రాన్స్‌ఫర్మేషన్ జరుగుతుంది.
Yeah!
నీ మనసు మారుతుంది. నీ బుద్ధి మారుతుంది. ఆ తర్వాత నువ్వేదైతే అనుకుంటున్నావో వాటి వైపు నీ దృష్టి కరెక్ట్‌గా వెళ్తుంది. అంటే అనవసరమైన విషయాలకు వెళ్ళకుండా సరైన విషయాలకు వెళ్తుంది. ఆ గైడింగ్ పాత్ ఆ నామస్మరణ ద్వారా నీకొస్తుంది కాబట్టి సాయంత్రం 6 నుంచి రాత్రి 12 వరకు చేసుకోవచ్చు.
Oh! Okay. Okay. హ్మ్.
రోజు మారుతోంది కదా!
హ్మ్. హ్మ్.
తెల్లవార్లు అంటే మనకు కాదు కాబట్టి సాయంత్రం 6కి వెళ్ళిపోయి
హ్మ్. అసలు చేస్తాము అనుకుంటే తెల్లవార్లు చేయడం ఇంకా అంతకన్నా ఉత్తమం ఇంకోటి లేదు.
తెల్లవార్లు చేస్తే ఇంక అంతకు మించింది లేదు.
హ్మ్. హ్మ్.
అలా తెల్లవార్లు చేస్తే నిర్విరామంగా స్వామి ఏదో ఒక రూపంలో వస్తారు పద్మిని.
హ్మ్. హ్మ్. డౌట్ లేదు.
ఇది మాత్రం సత్యం చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఇష్టం.
హ్మ్.
ఎక్కడైతే ఆయన నామస్మరణ జరుగుతుందో అక్కడికి నేను వస్తాను అని ఆయన చెప్తూనే ఉంటారు.